Hi friends, welcome back to our channel kalyaniVenkata. అందరికీ నమస్కారం. సో నాకైతే ఇంతకుముందు పెట్టిన tiffascan వీడియోలలో అమ్మాయి అబ్బాయి స్కానింగ్ రిపోర్ట్స్ అయితే పెట్టాను. సో దాంట్లో మీకు క్లారిటీ వచ్చి ఉంటుంది. అంటే tiffascan report చూసి అమ్మాయి అబ్బాయి అని మనము చెప్పలేమని తెలుస్తుంది. సో ఏవైనా కొంతమందికి ఒకే రకంగా జరుగుంటే అలా ఏమన్నా డిసైడ్ అవ్వచ్చు. అది కూడా ఒక కొంత శాతం కరెక్ట్ అయి ఉండొచ్చు. సో ఈ వీడియో వచ్చేసి అసలు నాకు ఫస్ట్ నార్మల్ డెలివరీ అవ్వకుండా సిజేరియన్ ఎందుకు అయింది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుపుతాను. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. అంటే ఫస్ట్ టైము చాలామందికి నార్మల్ డెలివరీలు అవుతాయి కదా, సో సిజేరియన్ అయిందనమాట నాకు. ఫస్ట్ అయితే ఆటోమేటిక్గా సెకండ్ టైం కూడా సిజేరియనే అవుతుంది కంపల్సరీ, డౌటే లేదు. సో అందుకని నార్మల్ అవ్వకుండా సిజేరియన్ ఎందుకు అయింది? నేను ఫస్ట్ నుంచి చాలా యాక్టివ్గానే ఉన్నాను. నన్ను చూసి చాలామంది బాబు అట్లా అనేవాళ్ళు. బట్ ఎవరైనా సరే మనం యాక్టివ్గా ఉంటే, అంటే మనం హెల్తీగా ఉన్నాము, హెల్తీ ఫుడ్ తీసుకుంటే యాక్టివ్గానే ఉంటాం అన్నమాట. అంటే నాకు ఫస్ట్ నుంచి వామిటింగ్స్ అవేం లేవు, అందుకని కొంచెం యాక్టివ్గా ఉన్నాను అనమాట. వామిటింగ్స్ అయి ఉంటే యాక్టివ్గా ఉండలేం కదా, అంటే ఏం తినలేం కాబట్టి. సో నాకు ఫస్ట్ నుంచి అసలు నేను ఎప్పుడైతే కన్సీవ్ అయ్యానో అప్పటి నుంచి నాకు ఏమీ లేదు. నేనైతే మేడం దగ్గర మంచి మెడిసిన్ తీసుకున్నాను అనమాట. అంటే టానిక్ అవి ఇచ్చింది సో వామిటింగ్ అవ్వకుండా. సో వాటి వల్ల ఏమన్నా అవ్వలేదా, లేకపోతే నార్మల్గా కొంతమందికి వామిటింగ్స్ ఉండవంట, వాళ్ళు చాలా హ్యాపీగా తినేయొచ్చు, ఏమైనా తాగొచ్చు. ఉండే వాళ్ళకి మాత్రం చాలా కష్టంగా ఉంటుందంట. సో నాకైతే ఆ ప్రాబ్లం లేదు కాబట్టి నేను కొంచెం యాక్టివ్గానే ఉన్నాను ఫస్ట్ మంత్ నుంచి 9 మంత్స్ దాకా. 9 మంత్స్లో కొంచెం డిఫికల్ట్గా ఉన్నది, అంటే బేబీ గ్రోత్ అవుతుంది కాబట్టి కొంచెం పడుకోవడానికి అట్లా కష్టంగా ఉండేది అంతే. ఆ తర్వాత అంతా బాగానే ఉన్నది. సో నాకైతే సి సెక్షను ఎందుకైంది అంటే, ఇప్పుడు మేడం వచ్చేసి ఒక 6వ నెలలో స్కానింగ్ వచ్చేసి మార్చి 2 అట్లా ఉన్నదన్నమాట. బట్ వీళ్ళ దగ్గర స్కానింగ్ వెళ్తే ఇంకా ఫిబ్రవరికి డేట్ ఇచ్చేశారు. ఫిబ్రవరికి డేట్ ఇచ్చేసారనమాట. అంటే ఒక 3 వారాల నుంచి, జనవరి నుంచి నేను వెళ్ళాను అనమాట వేరే హాస్పిటల్కి. జనవరి దాకా వేరే మా దగ్గరలో హాస్పిటల్, జనవరి నుంచి వేరే హాస్పిటల్. అంటే నేను ఎక్కడైతే డెలివరీ అనుకున్నానో ఆ హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. అక్కడ వచ్చేసి డెలివరీ డేట్లు ఇస్తారు కదా, అప్పుడు స్కానింగ్ చేసి ఇది డేటు రమ్మన్నారనమాట, అడ్మిట్ అవ్వమన్నారు. ఒకరోజు ముందు అడ్మిట్ అవ్వమన్నారు. సో ఈ లోపుగానే నీకు 1 వీక్ ముందు రమ్మన్నారు కదా, 1 వీక్ లోపు కానీ నీకు పెయిన్స్ వస్తే వచ్చేసాయి ఫాస్ట్గా, ఇమీడియట్గా, లేట్ చేయొద్దు అని చెప్పారనమాట. సో సరేనని వెళ్ళినామన్నమాట. నాకైతే బ్లడ్ అంతా బాగానే ఉంది, ఏ ప్రాబ్లం లేదు, అంతా ఓకే అనుకున్నాము. ఇంకా ఒకవేళ ఫాల్ పెయిన్స్ అలా ఏమన్నా వస్తే రమ్మన్నారు. బట్ నాకు అసలు ఏమీ లేవు, ఏ పెయిన్స్ లేవు, ఫాల్ లేవు, ఏమీ లేవు అనమాట. నార్మల్గా ఉన్నా నేను అంతే. బ్యాక్ పెయిన్ అవి నార్మల్గా ఉన్నాయి కానీ ఇలాంటి పెయిన్స్ ఏమి నేను అసలు సఫర్ చేయలేదన్నమాట, అసలు తెలియను కూడా తెలియదు. సరే అనేసి ఇంకా అడ్మిట్ అవ్వమన్నారు అనేసి లగేజ్ అంతా సర్దేసుకొని వెళ్ళిపోయినాం అనమాట. వెళ్ళిపోతే మేడము అక్కడ వెళ్ళంగానే అడ్మిట్ అని చెప్పాం కదా అనేసి లోపల చెక్ చేస్తారు అనమాట ఫస్ట్ మనల్ని, అంటే ఇన్నారు అనేసి. ఇప్పుడు ఇంకోటి వచ్చేసి నీకు అంతకుముందు ఫస్ట్ వీక్ వెళ్ళినప్పుడు కొంచెం బీపీ ఉంది అని చెప్పారనమాట. బీపీ ఉంది, టాబ్లెట్స్ యూజ్ చెయ్యి అని. నాకైతే బయట చెక్ చేస్తే బీపీ లేదు, ఇక్కడ చెక్ చేస్తే ఉంది అంటున్నారు. అందుకని నాకు డౌట్ వచ్చిందనమాట. సో ఎందుకు బీపీ ఉంది అంటున్నారు అనేసి, సరే లైట్గా ఉంది అన్నారనమాట. సరేనని బీపీ టాబ్లెట్స్ అట్లా యూజ్ చేశాను అనమాట. ఇంకొచ్చేసి వెళ్ళినాం కదా, అడ్మిట్ అయినాం కదా. అడ్మిట్ అయిన తర్వాత అక్కడ లోపల స్కానింగ్ చేస్తారనమాట మనకి, అంటే ఇలా హ్యాండ్తో చేస్తారు. ఇంకా మొత్తం చెప్పాలి కాబట్టి నేను ఇలా చెప్తున్నాను, అంటే తెలియాలి కదా మీకు కూడా ఎలా చేస్తారు అనేసి. కొంతమందికి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఉండని వాళ్ళకి కొంచెం భయం అనేది ఉంటుంది కదా. సో ఇలాంటివి చెప్పాలి కాబట్టి నేను పర్టికులర్గా మెన్షన్ చేసి చెప్తున్నాను అనమాట. అప్పుడు కూడా పాతకాలంలో అంటే మన అమ్మ వాళ్ళ కాలంలో కూడా అలాగే హ్యాండ్తో చేసేవాళ్ళు. ఇప్పుడు స్కానింగ్ అట్లా చేస్తారు కదా, ఇప్పుడు కూడా ఉందన్నమాట. ఇట్లా చేసి అంటే బిడ్డ కిందకి జారిందా లేదా అనే విషయాన్ని తెలుసుకోవటానికి ఆ విధంగా వాళ్ళు చేస్తారనమాట, అంతే, ఇంకా వేరే ఏం లేదు. సో మేడం అయితే చెక్ చేశారు, ఇద్దరు చేశారనమాట నన్ను. కొంచెం పెయిన్ అనిపిస్తుంది, అప్పుడే భయం వేస్తుంది, అంటే ఫస్ట్ టైం కాబట్టి భయం అనిపిస్తుంది మనకి, ఎవరు భయపడద్దు. సో ఆ టయానికి భయం వేస్తుంది ఆటోమేటిక్గా, అది మనం చెప్పలేము. బట్ ఇట్లా చేశారనమాట. చేస్తే ఇంకా వాళ్ళు మేడం పెద్ద మేడం దగ్గరికి వెళ్ళారనమాట. వెళ్ళి మేడం అసలు బిడ్డ జారలేదు అలాంటి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకున్న తర్వాత నేను ఆశాని తీసుకెళ్ళాను కదా, ఇద్దరం ఉన్నామన్నమాట. ఇంకా ఆమెకి చెప్తున్నారనమాట, అమ్మాయికి బీపీ ఉంది, ఆ రోజు బీపీ ఉంది అనేసి చెక్ చేస్తూ ఉన్నారనమాట. నాకు బీపీ ఉందనే తెలుస్తుందంట. ఇంకొచ్చేసి ఆ బీపీ ఒకటి, బిడ్డ జారలేదు ఒకటి, నాకు డెలివరీ టైము దగ్గర ఉంది అంటే ఇంకా నెక్స్ట్ డే డెలివరీ చెయ్యాలి అనేసి డిసైడ్ అయిపోయారు. ఇంకా మా హస్బెండ్ని పిలిచి చెప్పారనమాట, మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఈ అమ్మాయికి నార్మల్ అయితే కుదరదు, ఓకే, నార్మల్ అయితే కుదరదు, ఓన్లీ సి సెక్షన్కి వెళ్ళాలి, ఆపరేషన్ చేయాలి అని చెప్పారు. సో ఇంకంతా కొంచెం డల్ అయినామన్నమాట. నాకైతే నిజం చెప్పాలంటే నార్మల్ డెలివరీకి సిజేరియన్కి అంత తెలీదు అసలు. అంటే మా ఇంట్లో ఎవరు లేరు, నేనే ఫస్ట్, మా అమ్మ తర్వాత. అందుకని ఈ మధ్య కాలంలో ఎవరు నాకు తెలియలేదు. సో అంటే నేను పిల్లలు అనుకున్నా తప్పితే నార్మలా సిజేరియనా అనే కోణంలో నేను ఆలోచించలేదన్నమాట అవన్నీ. సో నాకు అంతా నార్మల్గానే ఉంది. నేను అయితే ఏమనుకున్నా ఒకటే, నేను బేబీ అనేది సేఫ్గా ఉండాలి అంతే, ఇంక వేరే ప్రాబ్లమ్స్ ఏమి ఉండకూడదు అని ఒక్కటే కోరుకుంటూ వచ్చాను దేవుడిని ఫస్ట్ మంత్ కన్సీవ్ అయినప్పటి నుంచి. ఎందుకంటే నాకు 5 ఇయర్స్ తర్వాత ఇచ్చారు కాబట్టి ఏదైనా పర్వాలేదు, నాకు బేబీ నేను హెల్తీగా ఉంటే చాలు, నేను బేబీని చూసుకోగలిగితే చాలు అంతే, ఇది ఒక్కటే కోరుకున్నా నేను. సో అందుకని నాకేమి వాటి మధ్య డిఫరెన్స్ అంతా నేనేం ఆలోచించలేదు. మా ఆయన, మా హస్బెండ్ పిలిచారనమాట. పిలిస్తే మేడం నార్మల్ చేసే ఇంక ఛాన్స్ లేదా అంటే, నార్మల్ చేయొచ్చు, చేస్తాము ఇంజెక్షన్స్ అన్నీ ఇచ్చి, బట్ ఒకవేళ ఏమన్నా ఫిట్స్ వస్తే మాత్రం టెన్షన్ పడాలి, ఆ అమ్మాయి కానీ టెన్షన్ పడి ఏమన్నా చేస్తే ఫిట్స్ వస్తాయి, ఫిట్స్ వస్తే చాలా ప్రాబ్లం అవుతుంది. ఓకే, ఫిట్స్ వస్తే బీపీ ఉన్నప్పుడు ఫిట్స్ ఖచ్చితంగా వస్తాయి, ఆ అమ్మాయి కానీ ఏమన్నా టెన్షన్ తీసుకుంటే ఎక్కువ అయిపోతే రిస్క్ అవుతుంది అని చెప్పేశారనమాట. ఇంకా మా హస్బెండ్ రిస్క్ ఎందుకు అనేసి ఓకే మేడం మీ ఇంకా అని చెప్తే సరే అని సి సెక్షన్ అని రాసేసి అడ్మిట్ అవ్వమని పంపించేశారనమాట. సో ముందు రోజు అయితే వెళ్ళి అడ్మిట్ అయ్యాము. ఇంకా నెక్స్ట్ ఆ రోజంతా నైట్కి బీపీ చెక్కింగ్ అనమాట. నేను ఎప్పుడైతే జాయిన్ అయ్యానో మొత్తం ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత బీపీ చెక్ చేశారు. బీపీ చెక్ చేస్తూనే ఉన్నారనమాట. నేను డెలివరీ అయ్యేటప్పటికి కూడా బీపీ ఉంది ఉంది అనే వచ్చింది. డెలివరీ అయిన తర్వాత కూడా లైట్గా ఉందనే వస్తుందన్నమాట. అంటే మేబీ నేను బీపీ పేషెంట్ అయిపోయినా అక్కడ. సో లేస్తే బీపీ పేషెంట్ బీపీ పేషెంట్ అనేవాళ్ళు. అందువల్ల నార్మల్ అయితే అవ్వలేకపోయినా సి సెక్షన్ అయిందనమాట. సి సెక్షన్ అంటే మామూలు విషయం కాదు, నార్మల్ కూడా మామూలు విషయం కాదు. ఇద్దరికి రెండు ఒకటే, ఎవరి ఎవరి కష్టం వాళ్ళదే. అంతేగాని నార్మల్ అయిన వాళ్ళు ఈజీ, సిజేరియన్ అయిన వాళ్ళు ఈజీ ఏముంది అనుకోవద్దు. ఏదైనా కష్టమే, రెండు ఒకటే. నార్మల్ అయితే అప్పుడే పెయిన్స్ అనుభవిస్తారు, సి సెక్షన్ అయితే తర్వాత ఉంటుంది. అది ఎక్స్పీరియన్స్ ఎవరికైనా కష్టమే, అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది.
సో ఇది C section ఎందుకు అయిందనే విషయం అన్నమాట ఇది. సో పాప పుట్టింది నాకు. పాప నేను సేఫ్, హ్యాపీగానే ఉన్నాము. ఈ కామెర్లు కానీ ఇలాంటివి ఏం లేవన్నమాట. బేబీ హెల్తీగా ఉంది, ఒక 4 kgs అట్లా ఉన్నది. ఇంకో విషయం, బేబీ గ్రోత్ కూడా ఎక్కువ ఉండడం వల్ల నాకు C సెక్షన్కి అనేది పెట్టారనమాట. అంటే ఇప్పుడు నాకు నార్మల్ ట్రై చేసినా కానీ బేబీ వచ్చే ఉంటుంది కదా, అది సైజు లేదనేసి కూడా చెప్పిండ్రు అనమాట. సో అందుకని ఎందుకు రిస్క్ అనేసి సిజేరియన్ అయిందనమాట. సో ఇది ఫస్ట్ సిజేరియన్ ప్రాసెస్ నాకు డెలివరీది. పాప నేనైతే సేఫ్ అనమాట, బాగానే ఉన్నాము. సో ఇది ఫ్రెండ్స్ నాది సిజేరియన్ ఎందుకు అయింది అనే విషయం అనమాట. సో మీరేమంటే షుగరు, బీపీ ఇవన్నీ కంట్రోల్లో పెట్టుకోవాలి. ఒకవేళ నార్మల్కి ప్రయత్నిస్తే చాలా చెయ్యాలి. ఇంకో నెక్స్ట్ వీడియోలో నార్మల్ డెలివరీకి కానీ ఇవన్నీ ఏమన్నా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటే మీకు అందిస్తాను. Okay, thanks for watching. Please మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు ఇలాంటివే ఉంటాయన్నమాట. మీకు యూస్ఫుల్గానే ఉంటుంది కంటెంట్. సో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you.